ఓం శ్రీమాత్రే నమః. మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. జ్ఞానయోగం నలభై ఒకటో శ్లోకం. యోగ సన్యస్త కర్మాణం జ్ఞాన సంఛిన్న సంశయం ఆత్మవంతం న కర్మాణి నిబధ్నంతి ధనంజయ. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఎలాంటి వ్యక్తి కర్మలు ఆచరించినప్పటికీ కూడా కర్మబంధాలలో చిక్కుకొనడో తెలియజేస్తూ ఉన్నాడు. ధనంజయ, అర్జున, యోగ సన్యస్త కర్మాణం, నిష్కామ కర్మయోగము చేత కర్మఫలాలను భగవదర్పణం చేసిన వ్యక్తి, కర్మఫలాలను త్యజించినటువంటి వ్యక్తి, జ్ఞాన సంఛిన్న సంశయం, జ్ఞానము చేత సమస్త సంశయములను తొలగించుకున్నటువంటి వ్యక్తి, సమస్త సంశయములు సందేహాలు నివృత్తి చేసుకున్నటువంటి వ్యక్తి, ఆత్మవంతం, ఆత్మనిష్ఠుడు, ఆత్మలో నిలకడగా ఉన్నటువంటి వ్యక్తి, కర్మాణి న నిబధ్నంతి, కర్మబంధాలలో చిక్కుకొనడు. కర్మఫలాలను త్యజించి జ్ఞానము చేత సమస్త సంశయాలను నివృత్తి చేసుకుని ఆత్మయందు నిలకడ పొందినటువంటి జ్ఞాని, బ్రహ్మజ్ఞానిని కర్మలు బంధింపవు. ఎప్పుడైతే కర్మఫలాలను ఈశ్వరార్పణం చేశామో అప్పుడే సంగం నశించింది, అప్పుడే కర్తృత్వ భావం లేదు. కర్తృత్వ భావం ఉన్నప్పుడు, సంగం ఉన్నప్పుడే కర్మబంధాలు ఏర్పడతాయి. ఎప్పుడైతే కర్తృత్వ భావం వదిలేసి మనం ఆ కర్మలని భగవదర్పితం చేశామో అప్పుడే కర్మబంధాలు తొలగింపబడతాయి. అటువంటి వాడు కర్మలు ఆచరించినప్పటికీ కూడా అతడిని కర్మలు ఏమాత్రము బంధించవు. నిష్కామ కర్మ, నిష్కామ బుద్ధి చేత, కర్తృత్వరహిత బుద్ధి చేత, భగవదర్పిత బుద్ధి చేత కర్మలు ఆచరించినప్పటికీ కూడా బంధాలలో మానవుడు చిక్కుకొనడు.
కర్మఫలాలను త్యజించాలి, జ్ఞానాన్ని సంపాదించి సంశయ నివృత్తి చేసుకోవాలి, ఆత్మయందు స్థితి కలిగి ఉండాలి. అప్పుడు మానవుడు బంధాలలో చిక్కుకొనడు. మిత్రులారా, పరమపుణ్యప్రదమైనటువంటి పోతన భాగవతం ధ్రువోపాఖ్యానానికి స్వాగతం. ధ్రువుడికి తాతయ్యైన స్వయంభువ మనువు జ్ఞానబోధ చేస్తూ ఉన్నాడు. అనఘాత్మా, నీవు పంచాబ్ద వయస్కుండవై పినతల్లి నిన్నాడినట్టి మాటల నిర్భిన్న మర్ముండవగుచును జనయిత్రి దిగనాడి వనమునకేగి తపమాచరించి అచ్చపు భక్తిని స్వరుభూజించి మహిత విభూతి మెరసి రమణ త్రిలోకోత్తరంబైన పదమును పొందితివి. అదిగాన భూరి భేద రూపమైన ప్రపంచంబురూఢిన్ ఏ మహాత్మునందు ప్రతీతమయ్యలరు అట్టి అగునుడు అద్వితీయుండును అక్షరుండునైన ఈశ్వరు పరమాత్మునను దినంబు. పుణ్యాత్ముడైన ధ్రువా, నీవు ఐదేండ్ల వయస్సులోనే పినతల్లి పలికిన మాటలకు మనస్సు విరిగి తల్లిని వదిలి అడవులకు వెళ్ళి తపస్సు చేశావు. స్వచ్ఛమైన భక్తితో ఈశ్వరుణ్ణి పూజించావు. మహావైభవంతో ముల్లోకాలకతీతమైన పదవైనటువంటి ధ్రువపదాన్ని పొందావు. భేదరూపమైనటువంటి ఈ ప్రపంచం ఎవని యందు కనిపిస్తున్నదో ఆ భగవంతుని గూర్చి ప్రతిదినమూ ధ్యానించాలి. కైకొని శుద్ధంబు గతమచ్చరంబును నమలంబునగు హృదయంబునందు సొలయ కన్వేషించుచును ప్రత్యగాత్ముండు భగవంతుడును పరబ్రహ్మమయుడు ఆనందమాత్రుడు అవ్యయుడు ఉపపన్న సకల శక్తియుతుండు సగునుడజుడునైన సర్వేశ్వరునందుత్తమంబైన సద్భక్తి జేయుచు సమత నొప్పి రూఢి సోహమ్మమేతి ప్రరూఢమగుచు ఘనతకెక్కున విద్యయన్ గ్రంథి నీవు త్రెంచి వైచితివి. కావున ధీవరేణ్యా సర్వశుభహాని అయిన రోషంబువలదు.
ధ్రువ, పగను వీడి నిష్కల్మషమైన మనస్సు, పవిత్రమైన హృదయంతో ఆ పరాత్పరుని అలుపు లేకుండా అన్వేషించాలి. భగవంతుడు ప్రత్యేగాత్మ, ప్రత్యేగాత్మస్వరూపుడు, పరబ్రహ్మస్వరూపుడు, ఆనందమయుడు, శాశ్వతుడు, సకల శక్తి సంపన్నుడు, గుణసహితుడు, పుట్టుక లేనివాడు. అలాంటి పరమేశ్వరుని యందు శ్రేష్టమైన భక్తిని కలిగి ఉండాలి. సమభావముతో ఉంటూ అహంకార మమకార సహితమై వృద్ధి పొందిన అవిద్య అనే గ్రంథిని నీవు తెంచుకున్నావు. కాబట్టి ధీశాలి, సర్వశుభాలను హరించే కోపాన్ని నీవు విడిచిపెట్టు. విను రోషహృదయు చేతను ననయము లోకము నశించున్, ఔషధములచే ఘన రోగములు నశించిన ఎనువున అదిగాన రోషమడపు మహాత్మా. మందుల వల్ల రోగాలు నశించినట్టు కోపిష్ఠివాడి వల్ల లోకాలు నశిస్తాయి. కాబట్టి మహాత్మా, రోషాన్ని అణుచుకో, కోపాన్ని ఆపుకో. అనఘా నీదు సహోదర హంతలన చూపెనచి ఈ పుణ్యజనుల జంపితి కడంగి పరగనిదియే సదాశివ భ్రాతయైన అర్థవిభునకు అపరాధమయ్యగానా. ఓ పుణ్యాత్మ, నీ తమ్ముని చంపిన వారిని చంపిన వారని నీవు యుద్ధం చేసి ఈ యక్షులను వధించావు. నీవు చేసినటువంటి ఈ పని శివుడి సోదరుడైన కుబేరుని పట్ల అపరాధమైంది. ఇక్కడ కుబేరుడు శివుడికి సోదరుడు అని చెప్పడం జరుగుతుంది. ఏ విధంగా అంటే, శివుడు కైలాసంలో శివుడితో పాటు ఉన్నటువంటి పార్వతిని ఒక సందర్భంలో కుబేరుడు, కుబేరుడి అసలు పేరు ఐలబిలుడు. ఈ ఐలబిలుడు పాపపు దృష్టితో చూడడం వల్ల పార్వతి కురూపి విగమ్మని శపించింది. కురూపి అంటే ఇక్కడ అతనికి మూడు కాళ్ళు, ఎనిమిది పళ్ళు, మెల్లకన్నుతో అలాంటి రూపంతో ఉన్నటువంటి ఇతన్ని కుబేరా అంటే కుచ్చితమైనటువంటి శరీరము కలిగిన వాడు, కురూపి అనే అర్థం వచ్చే విధంగా అతడికి ఆ పేరు వచ్చింది. ఈ కుబేరుడు విశ్రవసుడు మరియు ఐలబిల వారి యొక్క కుమారుడు. విశ్రవసుడికి నలుగురు భార్యలు: ఇలబిల, కైకసి, పుష్పోత్కట, రాక. అందులో ఇలబిల కుమారుడే ఐలబిలుడు. అతడికే పార్వతీదేవి శాపం మూలంగా కుబేరుడనే పేరు వచ్చింది. అలాగే కైకసి రెండో భార్య విశ్రవసుడికి. ఆ కైకసికి జన్మించిన వారే రావణాసురుడు, కుంభకర్ణుడు, విభీషణుడు. అలాగే పుష్పోత్కటకు విశ్రవసుడికి జన్మించిన వారు మహోదర మహాపార్శ్వాదులు. అలాగే రాకకు జన్మించిన వారు ఖరదూషణాదులు. అయితే ఇక్కడ ఐలబిలుడు, ఈ కుబేరుడు రావణాసురికి రావణాసురుడికి సవతి తల్లి కొడుకు అవుతాడు. ఇతడు పార్వతీదేవి పట్ల చేసిన అపరాధం మూలంగా కుబేరుడనే పేరు తెచ్చుకున్నాడు. అయితే ఇతడు పశ్చాత్తాపంతో తన తప్పు తెలుసుకొని ఆ పరమశివుని శరణాగతి వేడాడు. తత్ఫలితంగా పరమశివుడు కుబేరుణ్ణి తన తమ్మునిగా స్వీకరించాడు. శివుడికి తమ్ముడైతే కుబేరుడికి పార్వతీదేవి వదినవుతుంది. మరిదికి వదిన తల్లితో సమానమని మనుస్మృతి. ఆ విధంగా సదాశివ భ్రాతయై అర్ధవిభుడైనటువంటి కుబేరుడు దుర్బుద్ధిని మానుకొని సత్ప్రవర్తన కలవాడయ్యాడు. ఇప్పుడు ఆ కుబేరుడి యొక్క కుబేరుడు యక్ష సామ్రాజ్యానికి అధిపతి, అష్టదిక్పాలకులలో ఒకడు, ఉత్తర దిక్కుకు అధిపతి. కాబట్టి అలాంటి ఈ కుబేరుడికి నువ్వు ఎప్పుడైతే యక్షుణ్ణి, ఇంతమంది యక్షుల్ని వధించావో కుబేరుడి పట్ల నీవు అపరాధం చేసిన వాడివయ్యావు.
నతినుతుల చేత నీవిపుడతని ప్రసన్నునిగజేయుమని మనువు దయామతి జెప్పి ధ్రువునిచే సత్కృతుడై నయమొప్పజనియె ఋషియుక్తుండై.
నీవు ఆ కుబేరుణ్ణి వెంటనే నమస్కారాలతో స్తోత్రాలతో ప్రసన్నుని చేసుకోమని చెప్పి మనువు దయామయుడై కర్తవ్యము ఉపదేశించి మనవడైనటువంటి ధ్రువుడి చేత పూజలు అందుకొని ఋషులతో కలిసి ఆ స్వయంభువ మనువు వెళ్ళిపోయాడు. అంత ఆ తర్వాత ఏం జరిగిందో మిత్రులారా తర్వాత వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.